కర్నూలులోని ముప్పై నాలుగు వార్డ్ నిర్మల్ నగర్ లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు టౌన్ పాణ్యం తెదేపా ఇన్ఛార్జ్ పెరుగు పురుషోత్తం రెడ్డి పాల్గొన్నారు. సంక్రాంతి ముగ్గుల పోటీలో రెండు వందల యాభై మంది మహిళలు రంగురంగుల ముగ్గులతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ అవసరమని తెదేపా గుర్తును ఓ మహిళ ముగ్గు వేసి ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో విజేతలకు పెరుగు పురుషోత్తం రెడ్డి బహుమతులు అందజేశారు.
ఎనిమిది నిమిషాలు మాత్రమే. అదేవిధంగా పది నుంచి వెనక్కి వస్తూ స్టాప్ అని చెప్తూనే అందరూ స్టాప్ చేయాలి. ఆర్గనైజర్స్ అక్కడక్కడ.
మన సంక్రాంతి మహిమ, సూర్యుడు ఒక రాశి నుంచి ఒక రాశికి చేరేటప్పుడు అదొక వచ్చేసి సంక్రమణ.
సంక్రాంతి పండుగ సందర్భంగా మన ప్రియతమ నాయకురాలు గౌరు చరితమ్మ గారు మన మధ్యలో లేరు కాబట్టి ఆమె తరఫున మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం.